హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Purnima mini vlog అండి. మాకు దగ్గరలోనైతే సంత అయితే అవుతుందనమాట. ఇదైతే థర్స్డేదండి మినీ లాగ్ అనమాట. ఇంక మేమైతే వెళ్ళామండి సంతలోకి. సంత అని మాట కానీ సంతలోనైతే కాయగూరలు కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటాయి. అందుకని చెప్పి మేమైతే వెజ్ విలేజ్కి అయితే వచ్చామన్నమాట. ఇక్కడైతే రీజనబుల్గా ఉంటాయండి. సేమ్ మనకి రైతు బజార్లో ఎలా ఉంటాయో కాస్ట్ సేమ్ అలాగే ఉంటాయండి. అందుకని ఇక్కడికైతే వచ్చేసాము. ఇంకా మేము ఇక్కడైతే టమాటోస్ ఇంకా ఆనియన్స్ ఇంకైతే కాయగూరలు అయితే కొన్ని అయితే తీసుకున్నామండి. తీసుకొని ఇంకైతే సంతలోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అలా సంత చూసుకుంటూ ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నామండి. సంతలో కూడా నిమ్మకాయలు అవన్నీ పర్లేదు, నిమ్మకాయలు అవన్నీ తీసుకోవచ్చండి. కాయగూరలు ఒకటే కొంచెం కాస్ట్ అయితే ఉంటాయి. ఇంకా కొన్ని సామాన్లు కావాలంటే తీసుకున్నాము. ఇంకా పాపకైతే చిన్న గాజులు తీసుకున్నామండి. ఆ తర్వాత ఇలాగ స్టీల్ డబ్బాలు ఒక రెండు అయితే తీసుకున్నానండి నేను. చిన్నవి చాలా బాగున్నాయి, పిల్లలకి స్నాక్స్గానే పనికొస్తాయి అని చెప్పి స్టీల్ డబ్బాలు అయితే తీసుకున్నామన్నమాట. ఆ తర్వాత ఆ పాపకి చిన్న కిప్పులు అయితే తీసుకున్నామండి. తీసుకొని ఇంకైతే అక్కడ నుంచి అయితే బయలుదేరిపోయామండి. ఈ వరుసల్లా ఇక్కడైతే కాయగూరలు అయితే పెడతారండి. ఇక్కడైతే అసలు కొనలేమని చెప్పాను కదా, ఇవేనండి కాయగూరలు అయితే. ఈ వరుస మొత్తం కాయగూరలు పెడతారనమాట. ఇంకా మాకు బజార్ అయితే అయిపోయింది. ఇంకా నడుచుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. నా వీడియో మీకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ అండి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.